అందరికీ నమస్కారం. అరుణాస్ కిచెన్ ఛానల్ వంటలకి స్వాగతం సుస్వాగతం. ఫ్రెండ్స్, టుడే మన కిచెన్లో ఆంధ్ర స్పెషల్ bommidayila pulusu. bommidayila pulusu ఎంతమందికి ఇష్టం? బొమ్మిడాలు చక్కగా క్లీన్ చేసుకొని చింతపండు రసం మసాలా తిట్టించుకొని వండితే ఉంటుందండి. నేను చెప్పడం కన్నా మీరు చూసేయండి వీడియో. బొమ్మిడాలు శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక ప్లేట్లో వేసి సైడ్ ఉంచుకుందాం. చింతపండు బౌల్లో తీసుకొని నానబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ నుంచి ఆయిల్ ఒక స్పూన్ వేసుకొని వెల్లుల్లి చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మెంతులు హాఫ్ స్పూను, ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఎండుమిర్చి ఒక రెండు తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు హాఫ్ స్పూను, గడ్డపు సరిపడేంత వేసుకొని కారం ఒక స్పూన్ వేసుకొని కలుపుకోవాలి. ఒకసారి ఫ్రై అయిన తర్వాత లిడ్ 5 మినిట్స్ పెట్టండి. 5 మినిట్స్ లిడ్ తీసి చూడండి, కొంచెం ఆయిల్ తేలింది చూసారా, ఫ్రై అయిపోయింది. ధనియా పొడి ఒక స్పూన్ వేసుకొని అల్లం పేస్టు అలాగే వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. ఉల్లిపాయ ముద్ద కూడా వేసుకొని గరం మసాలా పొడి కూడా వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఒకసారి కలుపుకొని బాగా ఫ్రై అయిన తర్వాత 5 మినిట్స్ లిడ్ పెట్టండి. 5 మినిట్స్ లిడ్ తీసి చూడండి, బాగా ఫ్రై అయిపోయింది. మనం క్లీన్ చేసి ఉంచుకున్న బొమ్మడాలు కూడా వేసుకోవాలి. గరిటెతో కలపకుండా రెండు చేతులతోని ప్యాన్ పట్టుకొని అటు ఇటు కదిపితే సరిపోతుంది. తక్కువ మంటలో 5 మినిట్స్ లిడ్ పెట్టండి. లిడ్ తీసి చూడండి, బొమ్మిడాలు ఫ్రై అయిపోయింది. బాగా ఫ్రై అయ్యాయి కదా. టమాటీ మిక్స్ చేసుకుని ప్యూరీ వేసుకోవాలి. రెండు చేతులతో ప్యాన్ పట్టుకొని కదపండి. ఉడుకుతున్న సమయంలో నానబెట్టి ఉంచుకున్న చింతపండు గుజ్జును వేసుకోవాలి. ఫ్లేవర్ కోసం కొంచెం మెంతాకు వేసుకోవాలి. కొత్తిమీర జల్లుకొని లిడ్ పెట్టండి. 15 మినిట్స్ తర్వాత లిడ్ తీసి చూడండి. వావ్, చూడడానికి కలర్ చాలా బాగుందండి. సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుందాం. నాకైతే సాల్ట్, పులుపు అంత చక్కగా సరిపోయిందండి. టేస్ట్ సూపర్గా ఉంది. వావ్, ఆంధ్ర స్టైల్ bommidayila pulusu రెడీ. తయారు చేసుకున్న bommidayila pulusu అన్నంలో వేసుకొని తింటే ఆ కమ్మదనమే వేరండి. ఫ్రెండ్స్, ఆంధ్ర స్టైల్ bommidayila pulusu మీరు కూడా ట్రై చేయండి. ఈ bommidayila pulusu మీకు నచ్చితే కామెంట్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దామా?